బాగి అమర్ గుడికి వెళ్ళి ప్రదక్షిణాలు చేస్తూ ఉంటారు. ఇకప్పుడు పంతులు గారు అబ్బాయి అమ్మాయి చేత ఈ ముడుపు కట్టించాలి అని చెప్పి అంటూ ఉంటే, ఇకప్పుడు పంతులు గారు పక్కనే ఉన్న మనోహరితో, అమ్మ నిన్ను చూస్తూ ఉంటే నిండు ముత్తైదువులాగా ఉన్నావు, కాస్త ఈ కండువ వాళ్ళిద్దరికీ కట్టు అని చెప్పి అంటూ ఉంటారు. ఇకప్పుడు బాగి ఒక్కసారిగా షాక్ అవుతూ, పంతులు గారు మనోహరి గారికి ఇప్పటి వరకు పెళ్ళవ్వలేదు, మరి మీరేంటి నిండు ముత్తైదు అంటున్నారు అని చెప్పి అంటూ ఉంటే, ఇకప్పుడు పంతులు గారు ఈ అమ్మాయికి పెళ్ళి కాకపోవడం ఏంటమ్మా, పెళ్ళయింది అని చెప్పి అంటూ ఉంటారు. దాంతో అమర్ మనోహరి వైపు కోపంగా చూస్తూ, పంతులు గారు చెప్పేది నిజమా మనోహరి, నీకు పెళ్ళైందా అని చెప్పి అడుగుతూ ఉంటాడు. దాంతో మనోహరికి కంగారుతో చెమటలు పడుతూ ఉంటాయి. ఇక అదే టైంకి రణవీర్ కూడా అమర్ వాళ్ళు ఉన్న గుడికి వస్తాడు. మరి రాబోతున్న ఎపిసోడ్లో మనోహరి గురించి అమర్కి పూర్తిగా నిజం తెలియబోతుందా, ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.